ప్రపంచానికి తెలియని టెన్ ఆశ్చర్యకరమైన నిజాలు. హలో అందరికీ, మీకు తెలియని ప్రపంచంలోని హాం వాస్తవాలను తెలుసుకుందాం. ప్రపంచం అంటేనే ఎన్నో ఆశ్చర్యాల సమాహారం. మనం ఎంత నేర్చుకున్నా ఇంకా ఎన్నో తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఈరోజు మనం మీరు ఊహించని కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఆశ్చర్యపోతారు. ప్రపంచంలోనే ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ అనుకుంటున్నారా? నిజానికి అది మోనాకియా. సముద్రంలో తొంభై శాతం జీవులు ఇంకా మనకు తెలియదంటే నమ్మగలా? అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఎనిమిది వందలకి పైగా భాషలు మాట్లాడుతారంటే ఆశ్చర్యంగా ఉంది కదూ? చాప్టర్ ఫోర్ సహారా ఒకప్పుడు పచ్చని అడవి. ఎడారి అయిన సహారా ఒకప్పుడు పచ్చని అడవులతో నిండి ఉండేది మీకు తెలుసా? చాప్టర్ ఫైవ్ చంద్రుని పన్నీరు. మన చంద్రుని మీద కూడా నీరు ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. చాప్టర్ సిక్స్ అమెజాన్ నదులన్నిటికీ రాజు. ప్రపంచంలో అత్యంత పొడవైన నది నైల్ కాదు, అమెజాన్. మన శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయని మీకు తెలుసా? చాప్టర్ ఎయిట్ ఎవరెస్ట్ పెరుగుతుందా? ఎవరెస్ట్ పర్వతం ప్రతి సంవత్సరం నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతుందని తెలుసా? చాప్టర్ నైన్ ప్రపంచంలోనే అత్యంత వేడి ప్రదేశం. ప్రపంచంలోనే అత్యంత వేడి ప్రదేశం లిబియాలోని అల్అజీజియా. చాప్టర్ టెన్ మెదడు నీటి నిధి. మన మెదడు డెబ్బై ఐదు శాతం నీటితో నిండి ఉంటుందని మీకు తెలుసా? ఔత్రో మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాలు. ఇవి మీకు తెలియని వాస్తవాలు. ప్రపంచం ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాలతో నిండి ఉంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.